పది సంవత్సరాలు మీరుండి ఇవన్నీ డెవలప్మెంట్ చేసి ఇప్పుడు తను వచ్చి రెండే సంవత్సరాలు అయింది. ఈ రెండు సంవత్సరాల లోపలనే తను ఏం చేయలేదు, తను ఏం చేయలేదు అంటున్నారు. పైగా ఖజానా ఖాళీ ఉంది. ఈ ఖజానా ఖాళీ నింపి పబ్లిక్ ఏదైనా చేయడానికి ఇవన్నీ నేను చేస్తున్నా అని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటుంది. దీనికి ఏమంటారు?
రెండున్నర లక్షల కోట్లు తీసుకొచ్చి ఏం చేసిండ్రు? ఖజానా ఖాళీ అనేది అబద్ధము. నెలకు పద్దెనిమిదిన్నర వేల కోట్ల ఆదాయం రాష్ట్రానికి ఉన్నదని ఆయనే స్వయంగా ప్రభుత్వంలో మరి చేతిలోకి గత డిసెంబర్లోనే చెప్పిండ్రు కదా.
అది ఆయన తీసుకొని వచ్చినా అన్నాడు.
ఆయన ఎక్కడ తెచ్చిండని ఆయన వచ్చినాక ఇంకా తగ్గింది. ఆయన వచ్చినాక ఈ రాష్ట్ర వృద్ధి రేటు, ఆర్థిక వృద్ధి రేటు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని రకాలుగా పడిపోయింది. ఏ రకంగా చూసినా పడిపోయింది. అటు రియల్ ఎస్టేట్ కానీ, ఇటు వ్యాపారాలు కానీ, ఇటు ఒక్క ఒకటని కాదు, అన్నీ పడిపోయినాయి. ఇక్కడ వృద్ధి రేటు లేదు. కేసీఆర్ గారి ప్రభుత్వము అప్పుల విషయంలో చాలా మనకన్నా అనేక రాష్ట్రాలు ముందున్నాయి. మనం అన్నిటికీ కట్టుబడి అన్నిటికీ లోబడి తెచ్చినటువంటి అప్పులే తప్ప ఖజానా ఎక్కడ నిండుకుండా ఉండదు. ఆర్థిక పరమైన చూపు మీరు దోసుకుందామని వచ్చిన వాళ్ళు అదే చూస్తారు, ప్రజలకేమన్నా చేద్దామని వచ్చిన వాళ్ళకు అన్ని మంచి కనబడతాయి, అన్ని కనబడతాయి. మీ మీ ఉద్దేశం ప్రజలు కాదు. మీరు రియల్ ఎస్టేట్ బ్రోకర్లను మీరే చెప్పుకున్నారు, రౌడీలను మీరే చెప్పుకున్నారు, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు మీరు చేస్తున్నారు తప్ప ప్రజా ఉపయోగపడే పనులు అయితే మీరు చేయట్లేదు. ఇది స్పష్టం.